Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది అయితే ఎలాగైనా సూర్యంబాబుని జ్యోతమ్మని ఈ వ్రతానికి వచ్చేలా చేయాలి అని అనుకుంటుంది కదా. వెంటనే ఇప్పుడు నేను ఎవరికి చెప్పినా ఇంట్లో వాళ్ళు జ్యోతమ్మ రావడానికి ఒప్పుకోరు, మామయ్యతోటి ఎలాగైనా అత్తయ్యని ఒప్పించేలా చేయాలి అని ఇక ఆనంది అనుకుని వెంటనే ఇక శశికాంత్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ఆనందిని చూసి ఏంటమ్మా ఇలా వచ్చావు అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, మామయ్య గారు నాకు ఒక సహాయం చేస్తారా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఈ పూజకి కావలసిన పనులలో లీస్ట్ అయితే రాసివ్వమ్మా, ఎంతైనా చేస్తాను అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఆనంది, అవును మామయ్య, మీరైతేనే ఈ పని ఖచ్చితంగా చేస్తారని నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్పగానే ఇక శశికాంత్, నువ్వు చెప్పిన పని ఎప్పటికీ కాదననమ్మా, నీ మీద అంత నమ్మకం ఉంది నాకు అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఆనంది వెంటనే, మామయ్య గారు ఈ వ్రతానికి ఎలాగైనా జ్యోతమ్మ గారు సూర్యంబాబు వచ్చేలా చేయాలి, వాళ్ళ ఆశీర్వాదాలు కావాలి అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు శశికాంత్ అయితే. ఏంటమ్మా ఏదైనా చెప్తే చేస్తాను కానీ ఆశీర్వాదం అంటున్నావు, ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పేమీ లేదు, కానీ నీకు తెలుసు కదా మీ అత్తయ్య కోపం. ఈరోజు ఈ పరిస్థితిలో ఆదిత్య ఉండడానికి కారణం వాళ్ళు, అలాంటి వాళ్ళని మీ అత్తయ్య క్షమించగలదా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఆనంది, లేదు మామయ్య, ఇప్పుడు నా తల్లిదండ్రులు వచ్చి నాకు ఆశీర్వాదం ఇస్తారు, కానీ జీవన తల్లిదండ్రులు కూడా కొద్దిగా కోరిక ఉంటుంది కదా, అందుకనే జ్యోతమ్మ సూర్యంబాబులు వచ్చి జీవనకు చైతన్యని ఆశీర్వదిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఎలాగైనా ఒప్పించగలరని నేను వచ్చాను మామయ్య అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే, లేదమ్మా, ముందుగా ఆదిత్య ఒప్పుకుంటాడా వాళ్ళు రావడానికి, చాలా బాధపడతాడు. వాడు సంతోషంగా ఇంతకుముందు ఎంత సంతోషంగా తిరిగేదో నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఇలా జరిగిన కానుండి తను ఒక్కరోజు కూడా సంతోషంగా ఉన్నది చూడలేదు. నిన్ను పెళ్లి చేసుకున్నాక కొద్దిగా మార్పు వచ్చింది, ఇప్పుడు ఆ మార్పుని మళ్ళీ చెదరగొట్టొద్దమ్మా, ఈ పని అయితే నేను చేయలేను అని ఇక అనేసి ఇక శశికాంత్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనంది ఇక చాలా బాధపడుకుంటూ ఏం చేయాలి, మామయ్య గారు కూడా వాళ్ళు రావడానికి ఒప్పుకోవడం లేదు, అందులోనూ అత్తయ్య తిడుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సూర్యంబాబు జ్యోతమ్మలు వచ్చేలా చేయాలి. ఇంటికి అయితే రారు వాళ్ళు. అయితే ఈ వ్రతం ఏదో గుడిలో చేస్తేనే బాగుంటుంది. గుడికైతే ఎలాగైనా పూజారి తాతకి చెప్పించి వాళ్ళని గుడికి వచ్చేలా చేయొచ్చు అని ప్లాన్ అయితే వేస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఆనంది వెంటనే అత్తయ్య గారితో మాట్లాడాలి, ఈ వ్రతం ఏదో గుడిలో చేస్తే బాగుంటుందని అత్తయ్యని ఎలాగైనా ఒప్పించాలి అని ఆనంది వెంటనే ఇక సునంద దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పనులన్నీ పూర్తి చేసేసావా ఆనంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. పనులన్నీ పూర్తి చేసేసాను, కానీ ఈ వ్రతం మనం గుడిలో చేస్తే బాగుండు కదా అత్తయ్య, అలా గుడిలో చేస్తే ఇక ఆదిత్య కూడా కోలుకుంటాడని నేను అనుకుంటున్నాను, మీరు ఒప్పుకోగలరా అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, ఏంటి ఆనంది, నేను ఈరోజు వ్రతం ఇంట్లోనే చేస్తాననుకున్నాను, ఇంట్లోనే చేద్దాం, గుడిలో మరోసారి పెట్టుకుందాం అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది, లేదత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నా మాట విని గుడిలో చేసే ఆదిత్య మళ్ళీ తిరిగి నడవగలుగుతాడు, ఆదిత్య కోలుకుంటాడన్న నమ్మకం నాకుంది, అలా అని నేను కూడా మొక్కుకున్నాను, ఈసారి గుడిలో చేద్దాం అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, సరే ఆనంది, నీ మాటకు మేరకు నేను గుడిలోనే చేద్దాం, నువ్వంటే నాకు నమ్మకం, ఇక నువ్వు గురించి నాకు అంతా తెలుసు కాబట్టి నువ్వు ఆలోచించే చేస్తున్నావు కాబట్టి ఈసారి గుడిలోనే పెట్టుకుందాం అని సునంద ఒప్పుకోవడంతో ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. చాలా thanks అత్తయ్య, నేను అనగానే మీరు ఒప్పుకున్నందుకు అని అనుకుంటూ అక్కడి నుంచి అయితే రూమ్లోకి వెళ్ళిపోయి చాలా సంతోషపడుతుంది. ఇంకా సూర్యంబాబు జ్యోతమ్మలను కూడా ఈరోజు గుడికి వచ్చేలా చేయాలి, ఈ వ్రతానికి చూసేలా కల్లారా ఎలాగైనా చైతన్యని ఇక జీవనని ఆశీర్వాదాలు తీసుకునేలా చేయాలి అని అనుకుంటుంది ఆనంది. వెంటనే పూజారికి ఫోన్ చేస్తుంది. అప్పుడే పూజారి, ఏంటమ్మా కుట్టి అని అంటూ ఉంటాడు. పూజారి తాత, మీరు నిన్ను ఒక పని చెప్తాను చేస్తారా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే పూజారి, ఏంటమ్మా ఏం పని అని అంటూ ఉంటాడు. ఎలాగైనా ఈరోజు గుడికి జ్యోతమ్మ సూర్యంబాబు ఇద్దరు వచ్చేలా చేయాలి, ప్లీజ్ పూజారి తాత, ఎలాగైనా మీరే ఆ గుడికి వచ్చేలా చేయాలి అని చెప్పగానే పూజారి, సరే అమ్మా ఖచ్చితంగా వాళ్ళు వచ్చేలా చేస్తాను అని ఇక పూజారి అయితే చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక వ్రతం అయితే ఇక గుడిలో ప్రారంభిస్తూ ఉంటారు. అప్పుడే ఇక గుడిలో వ్రతం ఇక అందరూ కూర్చొని చేస్తూ ఉండగా అదే సమయంలో పూజారి అయితే ఇక జ్యోతికి సూర్యంకి ఫోన్ చేస్తాడు కదా, ఈరోజు గుడికి వచ్చి వ్రతం చేస్తే మీరు కూడా ఇక మంచి కలుగుతుందని ఏదో ఒకటి చెప్పి జ్యోతిని సూర్యంని గుడికి వచ్చేలా చేస్తాడు పూజారి అయితే. అప్పుడే ఇక జ్యోతి సూర్యంలు కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన జ్యోతి సూర్యంని చూసి సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఆనంది జ్యోతమ్మ సూర్యం బాబు అనుకుంటూ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ఆనందిని చూసి సునంద చాలా కోపంతో ఆనంది చెంప పలగొడుతుంది. ఏంటి ఆనంది, నన్ను నమ్మినందుకు ఇంత ద్రోహం చేస్తావా? నేను ఇంట్లో వ్రతం చేద్దామని నేనన్నాను, నువ్వు గుడిలో చేస్తే ఆదిత్య కోలుకుంటాడని, ఆదిత్య మంచి కోసమే నేను గుడిలో చేద్దామని, గుడిలో మంచి జరుగుతుందని చెప్పావు. ఇదంతా నాటకమా? ఈ జ్యోతి సూర్యంని రప్పించడానికే ఇదంతా చేశావా అని ఇక సునంద అయితే ఆనంది చెంప పలగొట్టి ఇక వార్నింగ్ మీద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జ్యోతి సూర్యంలు అక్కడి నుంచి చాలా చిరాగ్గా పక్కకు వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందిని కొట్టడం చూసి చైతన్య, ఏంటమ్మా వదినెందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. చూసావు కదరా ఆనంది ఎంత ద్రోహం చేసిందో. ఆనంది ఈరోజు నాకు శత్రువులైన వాళ్ళని మన వ్రతానికి పిలిపించింది. కావాలనే గుడిలో చేస్తే వాళ్ళు వస్తారని ఇలా చేసింది, వాళ్ళని రప్పించేలా చేసింది అని ఇక చాలా కోపంతో సునంద తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటి ఆనంది, అసలు నీతో వ్రతానికి కూర్చోవడమే తప్పు, అందులో ఇప్పుడు నేను అమ్మ ఒప్పించింది కదా అని నీతో ఈ వ్రతంలో కూర్చున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ నాకు శత్రువులైన నేను ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళని కూడా గుడికి వచ్చేలా చేశావు. ఇక నిన్ను ఎప్పటికీ క్షమించను. అమ్మ మాట మేరకు ఇక నిన్ను ఇంట్లో ఉండనిచ్చాము, లేకపోతే ఆ రోజే అమ్మ నిన్ను బయటికి పంపించేది. అయినా నువ్వు మళ్ళీ ఇదే తప్పు చేస్తున్నావు అని ఇక ఆదిత్య కూడా ఆనందిపై కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శశికాంత్ కూడా, ఏంటి ఈ ఆనంది చేయొద్దన్న పని ఖచ్చితంగా చేస్తుంది, ఇక వాళ్ళని ఎలాగైనా రప్పించడానికే ఇదంతా ప్లాన్ వేసింది గుడిలో వ్రతానికి. ఇక ఈ సునంద ఊరుకోదు, నేను సునందని ఎలాగైనా ఆనందిపై తప్పు లేకుండా సర్దిద్దుకుంటూ వస్తున్నాను, కానీ ఈసారి మాత్రం తను ఊరుకోదు, ఎలాగైనా ఆనందిని తిడుతుంది, ఆనందిని బయటికి పంపించే పరిస్థితి కూడా అనిపిస్తుంది నాకు అని శశికాంత్ తన మనసులో తానే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య, ఏంటమ్మా వదినని ఎందుకు కొడుతున్నావు, వదిన ఏ తప్పు చేసిందని? వాళ్ళు గుడికి మామూలుగా ఎవరైనా గుడికి వస్తారు, అలాగే వాళ్ళు వచ్చారు, ఆ మాత్రానికి ఆనంది వదినే వాళ్ళని కావాలని పిలిచినట్లు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. లేదురా, ఈ విషయం మీద నువ్వు ఏమీ మాట్లాడకు. వాళ్ళని రప్పించింది ఆనందే, నాకు ఖచ్చితంగా తెలుసు. తను ఏ తప్పు చేయలేదని నిరూపించాలని ఇక వాళ్ళ కోసం ఎంతగానో తపిస్తుంది కాబట్టి తనే రప్పించింది, నాకు తెలుసు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, లేదమ్మా నిజంగానే మరి ఆనంది వదిన చేసిన దాంట్లో తప్పేమి లేదు కదా, తను వాళ్ళ ముందు తను ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు తనని అనుమానిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తను తప్పు చేయలేదని నిరూపించుకోవడంలో తప్పేం లేదు కదమ్మా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, ఏంట్రా నువ్వు తన వైపు మాట్లాడడం ఏంటి అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు నిజాలన్నీ తెలుసు కాబట్టే వదిన వైపు మాట్లాడుతున్నాను. కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడు, నీకే ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డ వాళ్ళో తెలుస్తుంది అని ఇక చైతన్య అయితే తన ఫోన్లో ఉన్న వీడియోని ఇక సునందకి చూపిస్తాడు. సునంద ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇందులో ఉందంతా నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, అవునమ్మా ఇదంతా నిజం. అసలు జీవన ఇంకా జీవన గురించి నీకు తెలీదమ్మా. మంచి వాళ్ళని నువ్వు చెడ్డ వాళ్ళగా, చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇదంతా ఇక కుట్రతో నేను పెళ్లి చేసుకున్నాను. అసలు జీవనని పెళ్లి చేసుకోవడానికి కూడా కారణం ఉందమ్మా అని అంటూ ఉంటాడు ఇక చైతన్య అయితే. అప్పుడే ఏంట్రా అసలు ఆ రోజు గుడిలో నిజంగానే ఆనంది మీకు పెళ్లి జరిపించలేదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే లేదమ్మా ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు. అసలు ఆనంది వదిన జీవనను ఒప్పించి ఇక అక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి వచ్చింది. కానీ ఇక ఆనంది వదినని ఇక చాలా తిట్టేసి జీవనే కావాలని ఇక ఆనంది వదినపై ఈ పెళ్ళి జరిపించకపోయినా తనే జరిపించినట్లు క్రియేట్ చేసింది. ఇదంతా నాకు తెలుసు, కావాలనే తన నిజస్వరూపం బయట పెట్టాలని ఫోన్లో వీడియో తీశాను. ఇక ఇదంతా ఇక ఆనంది వదిన నిజ సాక్ష్యాలు లేక వాళ్ళ ముందు ఇక చాలా బాధపడుతూ తప్పు చేసిన దానిలా తలదించుకుంటుంది. ఈ వీడియో వాళ్ళకు కూడా చూపించాలనే నేను ఇలా భద్రంగా ఈ పూజ కూడా పూజలో వదిన ఎలాంటిదో తెలిసేలా చేయాలనే ఇక్కడికి వచ్చాను అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోతి కూడా ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అయితే ఇదంతా జీవనే చేసింది అని ఇక నిజమైతే తెలుసుకుంటారు. ఆ తర్వాత షాక్ మీద షాక్ ఇస్తూ ఉంటాడు చైతన్య అయితే. అయినా నువ్వు ఆ రోజు తనని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా, మనకి శత్రువులైన తన కూతుర్నే నువ్వు పెళ్లి చేసుకున్నావు అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. లేదమ్మా, మన శత్రువు తను కాదు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నానే జీవనే మన శత్రువు. అసలు జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు. ఆ రోజు నార్మల్గా కారు వేసుకొని వస్తూ ఉన్నారు.
వస్తూ ఉండగా అన్నయ్య ఎదురు రావడంతో ఇక అసలు డ్రైవింగ్ చేసింది జీవన. జీవననే అన్నయ్యని డ్యాష్ ఇచ్చేయడంతో అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం జీవన. జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు, అసలు జ్యోతి గారు మన శత్రువు కాదు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా నిజం చెప్తున్నాను, అసలు నేను జీవనని ప్రేమించినట్టు నటించింది, ఇదంతా నిజం నీకు చెప్పడానికి కారణం ఇక అన్నయ్యకి ఇలా కావడానికే ఇక నేను జీవనని ప్రతీకారం తీర్చుకోవడానికే పెళ్లి చేసుకున్నాను అని చెప్పడంతో ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇలాంటిది నా కొడుకు కాళ్ళు పోవడానికి కారణం, ఈరోజు నా కొడుకు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఇదా అని చాలా ఆవేశంతో ఇక జీవన చెంప పలగొడుతుంది సునంద అయితే. ఇక సునంద ఇక జీవన గురించి తెలుసుకుంటుంది కదా, చాలా కోపంతో ఉంటుంది. అప్పుడు చైతన్య అయితే జీవన నిన్ను ఎప్పటికీ క్షమించను, నాకు ప్రాణమైన మా అన్నయ్య ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వని నాకు ముందే తెలుసు, కావాలనే నిన్ను పెళ్లి చేసుకొని నీకు నరకం ఎలాంటిదో చూపించాలనే చేశాను అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఇవన్నీ మనం మనసులో పెట్టుకుంటే ఇక కొన్ని జీవితాలు ఇప్పుడు తాళి కట్టిన బంధం విడిపోవలసి వస్తుంది. కాబట్టి చైతన్య ఎలాగైనా జీవన తప్పు క్షమించి తనని ఇక భార్యగా ఒప్పుకో అని ఇక ఆనంది అయితే ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే వదిన నీ కోసం నేను నా భార్యగా ఒప్పుకుంటున్నాను జీవనని అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే జీవన ఇదంతా చేసిందని ఇక జ్యోతి ఏ తప్పు చేయలేదని తెలుసుకొని నన్ను క్షమించి జ్యోతి గారు అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు జీవన నా తమ్మునికి భార్య కాబట్టి ఇక నేను ఇక నా పగ ప్రతీకారం అంతా మర్చిపోతున్నాను, ఇక నుంచైనా ఇక తన తప్పు తను తెలుసుకొని ఇక బాధ్యతతో ఉండాలి అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఈ విధంగానైతే చైతన్య జీవన నిజ స్వరూపాన్ని బయట పెడతాడు సునంద ముందు. ఇక ఆనంది వదిన ఏ తప్పు చేయలేదని చైతన్య జ్యోతి సూర్యం ముందు నిరూపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.